నమస్తే అండి, నేను మీ మౌనిక. Welcome to sHiv YouTube channel. ఇవాళైతే నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా సంవత్సరాల నుంచి ఉన్న కలని ఫుల్ఫిల్ చేశాను ఇవాళ నేను. నా ఫ్రెండ్ కలిసి non veg pickle business start చేశాము. నాకు ఎప్పటి నుంచో ఏదైనా బిజినెస్ చేయాలని కోరిక ఉండేదండి. ఇవాళ అది నెరవేరింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలండి. మాకు ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. 2 kg chicken pickle, 1 kg prawns, half KG chicken తొక్కు పచ్చడి కావాలని ఆర్డర్ వచ్చింది. సో అవన్నీ తీసుకోవడానికి వచ్చాము. ఇవాళ చాలా బ్లెస్డ్ అండి. నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆర్డర్ చాలా టేస్టీగా వచ్చాయి పికిల్స్ కూడా. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ చెప్పేలాగా మేము కూడా టేస్టీ అండ్ క్వాలిటీ ఇస్తామని కాదండి, ఒక్కసారి మీరు ఆర్డర్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత క్వాలిటీ టేస్టీగా ఉంది అనే విషయం మీకే అర్థమవుతుంది. మీకు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువలోనే మన ఆరెంజ్ ఫుడ్స్లో దొరుకుతాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.